నీకేమైనా పిచ్చా? ఇంకా తింటే చస్తావు.
ఆ చేపలాగే నాది ఎంచుకున్న జీవితం కాదు సంధ్య. పరిస్థితులు నన్ను నా లైఫ్లోకి తోశాయి. మీరంతా పరిచయం అయ్యాకే రిలేషన్షిప్స్, ప్రేమలు అంటే తెలిసాయి. నువ్వు కలవక ముందు నేను వేరు, నువ్వు కలిశాక నేను వేరు.
Happy birthday to you. Happy birthday to dear Sandhya.
ఏంటన్నయ్యా ఇది?
Hey Sandhya, ఇన్ని సంవత్సరాలుగా మిస్ అవ్వని బర్త్డే ఈ సంవత్సరం కూడా ఎందుకు మిస్ అవ్వాలా అని ఇలా ప్లాన్ చేశాను. హ్యాపీ బ వీడేంటి ఇక్కడ?
అదేంటి, మీ బావ సంధ్యతో ఉన్నాడని మీకు తెలీదా?
బావా? బావెవరు? ఈ రోగ్ నాకు బావా?
మీ బామ్మర్తి మంచి చతురుడే.
ఏం మాట్లాడుతున్నారు మీరు? వీడు నాకు బావేంటి? నా చెల్లెలికి అసలు పెళ్ళే కాలేదు.